అసహించుకుంటావు? ఎందుకు లాగి కింద పడేస్తావు? వారు నీకు ఎట్టి సేవ చేశారో మర్చిపోయావా? నీ కొరకు వారికి ఉన్న ఆసక్తి తిరిగి నువ్వు కూడా వారి ఎదుట ప్రదర్శించాలి కదా, న్యాయం కదా అని చాలామంది పిల్లలకి ఇది పట్టదులేండి. సందర్భం వచ్చింది కాబట్టి గుర్తు చేస్తున్నా. ఒకవేళ ఈ పాపం మీలో జరుగుతుంటే దయచేసి మారు మనసు పొందండి. నీ తల్లిదండ్రులు నీకెంత ఊడిగం చేశారో, ఈరోజు నీ పిల్లలకు నువ్వెంత ఊడిగం చేస్తున్నావో అదే పిల్లలు రేపు పెద్ద నిన్ను తంతే నీకు ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకొని నీ తల్లిని తండ్రిని వారి ముదిమి యందు నిర్లక్ష్యం చేయొద్దు. పసిబిడ్డలు ఎంతో వాళ్ళంతే, ఊరికనే అలుగుతారు, కోప్పడతారు, చిరాకు పడతారు, ఏం చేసేది తెలియదు. పసిపిల్లల్లాగే భావించుకొని పిల్లలకు చేసినట్టే వారికి సేవ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. దేవునికి మహిమ. పరీక్షిస్తాడు అని చెప్పాను. ఆసక్తి విషయంలో నమ్మకత్వం, పవిత్రత విషయంలో నమ్మకత్వం, శ్రమలలో సైతం నమ్మకత్వం. కొంతమందికి శ్రమల సెగ తగలగానే అడ్రస్ కూడా దొరకరు, తుపాకీ కూడా దొరకరు చర్చిలో. జంపు. ఏ తెగ భక్తి చేశావు ఏంటంటే ఏం భక్తి, ఏం మనకేం పెద్ద ఇదిగా అట్లా ఏది ఎక్కువ అవుతుంది ఆడికి వచ్చిన కాడి నుంచి, అందుకే నేను రాను, పోరా బాబు నీలాంటి వాడు అవసరం లేదు నాకు. ఇబ్బంది కొలిమిలో పరీక్షింపబడి కూడా నిగ్గుదేలాలి, దేవుని ఎదుట నిర్దోషముగా నిలవాలి. ఏమని ఈ పదం పాడాలి? నా ఈ వేద.